కుక్కలు మూలిగినా ఏడ్చినా యమధర్మరాజు వస్తాడనేందుకు సంకేతమా? వాసన చూసి దొంగలను గుర్తించినట్టే ఓ వ్యక్తి మరణానికి చేరువైనప్పుడు ప్రకృతిలో వచ్చే మార్పులు ముందుగా గుర్తిస్తాయా? ఇందులో నిజమెంత? జంతువులలో అత్యంత విశ్వాసం కలిగింది కుక్క. అలాగే మనిషికి బెస్ట్ ఫ్రెండ్ కూడా. కానీ కుక్కలు ఏడిస్తే మాత్రం భయపడిపోతుంటారు. అది వీధిలో కుక్కైనా ఇంట్లో కుక్కైనా భయపడటం మాత్రం ఖాయం. దీనికి ఏవైనా ఆధ్యాత్మిక కారణాలు, చారిత్రక సాక్ష్యాలు ఉన్నాయా అంటే అవీ లేవు. కానీ నమ్మకం మాత్రం బలంగా ముద్రపడిపోయింది. ఇదంతా అపోహ మాత్రమే అని చెప్పేందుకు చాలా మంది చాలా పరిశోధనలు చేశారు. కానీ వాటి ఫలితం అంతంత మాత్రంగానే మిగిలింది. ఈ నమ్మకాన్ని జ్యోతిష శాస్త్ర నిపుణులు బలపరిస్తే కొందరు హేతువాదులు మాత్రం ఇదంతా అపోహ మాత్రమే అని కొట్టిపడేస్తున్నారు. వాస్తవానికి ఈ నమ్మకం మన దేశంలో పుట్టింది కాదు. కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయన్న నమ్మకం గ్రీకుల నుంచి వచ్చింది. కుక్కలు దుష్టశక్తుల్ని కనిపెట్టగలవని, దెయ్యాలను చూడగలవని గ్రీకులు బలంగా నమ్మేవారట. కుక్క ఏడుస్తే చెడు జరుగుతుందని, మరణం సంభవించే అవకాశాలున్నాయని అనుకోవటం కూడా వారి నుంచే మొదలైందంటారు. అలా అలా ఇతర దేశాలకు కూడా ఆ విశ్వాసం పాకింది. 7 గిట్టలున్న కుక్కకు దెయ్యాలు కనపడతాయని ఓ పుస్తకంలో రాశాడు ఓ అమెరికా రచయిత. కుక్క శూన్యంలోకి చూసి అరుస్తున్నా ఏడుస్తున్నా ఖచ్చితంగా దెయ్యాన్ని చూశాకే అలా చేస్తుందని నమ్ముతారు. ఇవన్నీ మూఢనమ్మకాలని కొందరు కొట్టిపడేసినా చాలా మంది విశ్వసించారు. కుక్కలు దెయ్యాన్ని చూడగలగటం, మరణాన్ని పసిగట్టడం అన్నీ మూఢ విశ్వాసాలు అని హేతువాదులు కొట్టిపారేస్తున్నారు. ఇలాంటి వాటిని విశ్వసించవలసిన అవసరం లేదని చెబుతున్నారు. కానీ అందుకు వివరణ ఇస్తున్నారు పండితులు. కుక్కలు మనిషిని వాసన ఆధారంగా పసిగడతాయి. అలాగే ఓ వ్యక్తి చావుకు దగ్గరైనప్పుడు ఆ చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను ముందుగానే గుర్తించేస్తాయట. వాసన ద్వారా మరణాన్ని పసిగట్టగానే అలా ఏడుస్తాయంటారు. కొన్నిసార్లు అనారోగ్యం, ఆకలి కారణంగా ఏడుస్తాయని చెప్పేవారు ఉన్నారు. కానీ కొన్నిసార్లు ఎలాంటి కారణం లేకుండానే ఏడుస్తాయి. అంటే వాటికి ఆత్మలు కనిపించాయని అర్థమంటారు పండితులు. కుక్క అరిస్తే మరణం సంభవిస్తుంది అన్నది అపోహ మాత్రమే అని కొట్టిపడేయడానికి కారణమేంటంటే సైంటిఫిక్గా నిరూపణ కాలేదు. కానీ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు మాత్రం కుక్కల ఏడుపుని అపశకునం, అశుభం అని చెబుతారు.